ఈరోజు మనం మసాలా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మొట్టమొదటిగా మనము కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాయిల్డ్ ఎగ్స్ మనము ఫ్రై చేసుకోవాలి. నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా చూపించిన విధంగా నేను చేసుకున్నాను, మీరు కూడా అలానే ఫ్రై చేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర కూడా నేను వేసాను దీంట్లో. సో మీరు వేసి దీన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మీరు వేపుకోండి. కొంచెం కలర్ మారిన దాకా మీరు వేయించుకొని పక్కన తీసేసుకోవాలి. సో చూపించిన విధంగా ఇలా అయ్యాయి. సో వీటిని తీసేసుకుంటున్నాను. తర్వాత అదే దాంట్లో కొద్దిగా ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా దాంట్లో వేసుకోండి. ఇది కొంచెం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. తర్వాత చల్లారిన తర్వాత ఈ రెండింటిని కలిపి పేస్ట్ లాగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత నేను కొంచెం పసుపు కూడా వేసాను. రెండు కలిపే మిక్స్ చేశాను. ఫ్రై వేరే వేరేలాగా చేసినా కూడా కలిపి వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటున్నా కలర్ కోసం. తర్వాత మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయిలో మంచిగా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువనే ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోండి. మంచిగా ఫ్రై అయిన మంచిగా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోండి. బాగా కాగాలి నూనె. సో ఇలా చూపించిన విధంగా అసలు ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇప్పుడు నేను ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోండి. అది కొంచెం వేగాక దాంట్లోనే కొద్దిగా కారపొడి, ఇంకా పసుపు, కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మాడకుండా చూసుకోండి మసాలాలను. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి మనం. ఇది ఎప్పుడూ సేమ్ రొటీన్ లాగా కాకుండా ఇలా కూడా అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ curry. Dhaba style egg curry లాగా ఉంటుంది. సో చాలా ఈజీ, ఒక 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు. సో చెప్పాను కదా, గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. మాడనివ్వద్దండి, మాడితే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. తర్వాత దీంట్లోనే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేసి కొద్దిగా వాటర్ వేసి ఫస్ట్ కలుపుకోండి. తర్వాత కొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. సో ఇలా అయ్యింది.
దీన్ని కొంచెం నేను ఉడికించుకోక ముందు ఒక మిరపకాయ కట్ చేసుకొని స్లిట్ చేసుకొని వేసేసుకున్నాను. దాంతోపాటు ఉప్పు కూడా యాడ్ చేశాను, కొంచెం తక్కువైందని. సో దీంట్లో నేను పెరుగు అది ఇది ఏం కూడా వేయట్లేదండి. పెరుగు క్రీమ్ అట్లాంటివి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఏవి లేనప్పుడు కూడా ఈజీగా మనం ఇలా చేసుకోవచ్చు కదా, అందుకని ఇలా ట్రై చేశాను. సో ఇలా మసులుతుంది, కనిపిస్తుంది కదా మీకు, మంచిగా ఉడికింది. సో దీంట్లోనే ఇప్పుడు నేను ఎగ్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత పైనుంచి కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ అలా మీరు ఉడికిస్తే మన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. సో కొంచెం సేపు అట్లా ఉడికియడం వల్ల ఏంటంటే మసాలా అంత ఎగ్గుకు పట్టేసి ఎగ్ ఇంకా టేస్టీగా అవుతుంది. సో దీన్ని మీరు బగారా అన్నంతో కానీ నార్మల్ రైస్తో కానీ చపాతీలో కానీ తిన్నా బాగుంటుంది. సో మీరు ఇట్లా కర్రీ చేస్తే అసలు ఎగ్స్ అయితే ఎన్ని అంటే అన్ని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీ ఈ ఎగ్ కర్రీ మీ ఇంట్లో ట్రై చేయండి, కమెంట్స్లో తెలియజేయండి ఎలా కుదిరిందో. అంతేకాకుండా ఈరోజు మనం అందరం కలిసి భోజనం చేద్దాము. సో మీకే నేను రైస్ పెడుతున్నాను, వచ్చేయండి మా అతిథులుగా వచ్చి మీరు అన్నం తినాలి మా ఇంట్లో. సో మా అమ్మ మీ కొరకు వడ్డిస్తూ ఉంది. ఇప్పుడు మనం చేసుకున్న ఎగ్ కర్రీ కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇంకా వీటిని నేను ఆనియన్స్ ఇంకా నిమ్మరసం కూడా ఆనియన్స్ పైన పిండుకొని తినేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో చికెన్ మటన్లు అవి ఎప్పుడు కాకుండా ఇట్లా ఎగ్ కర్రీ కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి. ఈ రకంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకే ఈ యొక్క ముద్ద తినండి. కోడిగుడ్డు, అన్నం, ఆనియన్. యమ్మీ.